ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఇక మేష రాశి వారు మంచి మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా ముందుంటారు ఈ యొక్క రాశివారు. జీవితంలో ప్రతి ఒక్కరికి చెప్పుకోలేని బాధలు, సమస్యలు ఉంటూ ఉంటాయి. ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా అయితే వీరు ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు అయితే వేస్తూ ఉంటారు. అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే వీరికి ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత అయితే ఇస్తారు. ఆపదలో ఉన్న వారికి కొన్ని సందర్భాలలో వీరు దేవుడిలా కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఎన్నో రకాల మంచి లక్షణాలు అయితే ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు మాత్రం ఎక్కువగా అని చెప్పుకోవాలి. ఇలా సుడిగుండంలో వీరు చిక్కుకున్నప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. భగవంతుడిపై భక్తి శ్రద్ధలతో అధికంగా అయితే వీరికి ఉంటాయి. అంటే భగవంతుడిపై నమ్మకం అనేది ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు చేసేటువంటి కొన్ని సందర్భాలలో వీరికి మేలు అయితే చేస్తాయి. అంటే వీరు కష్టాల్లో ఉన్న వారికి సహాయం అయితే చేస్తారు. అలాగే దాన ధర్మాలు చేస్తారు. ఏ విధంగా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు సహాయం మరొక వ్యక్తి నుండి అందే అవకాశాలు అయితే ఉంటాయి.
అలాగే ఇతరులు ఎదుగుదలకు తమ వంతు సహాయం సహకారాలు అయితే వీరు అందిస్తారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే అస్సలు ఉండదు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఉపకారం చేసిన వ్యక్తులను తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సహాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసేందుకు ఈ యొక్క రాశి వారి మనస్తత్వం అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే గనక ఒడిదుడుకులు, సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులో వీరికైతే చాలా అయితే అర్థమవుతుంది. డబ్బు విలువ, మనుషుల విలువ వీరికైతే ముందుగా అయితే ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలి, డబ్బుని ఎలా సంపాదించాలి, ఎలా సంపాదిస్తే మనకు చాలా అభివృద్ధి అనేది కనిపిస్తుంది, లాభం వస్తుంది అనేది వీరికి పూర్తి అవగాహన అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే స్వభావానికి కూడా ఈ యొక్క మేషరాశి వారికి వ్యక్తులకి అధికంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా మనం ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో ఈ రోజున ఊహించినటువంటి సంఘటనలు అనేవి జరిగే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే ఈ రోజున అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలు కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలా అయితే ఉండదు. వారి వారి పరిస్థితులు, గ్రహస్థితులు తగ్గట్టుగా పరిమాణాలు ఎదుర్కొంటారు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరు ఒక వ్యక్తిని చాలా కాలం నుండి కలుసుకోవాలి అని ప్రయత్నం అయితే చేస్తున్నారు. అంటే వారు మీరు పాత స్నేహితులు అవ్వచ్చు, గతంలో పరిచయం ఉన్న వ్యక్తి కానీ, లేదా మీ దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగు పొరుగు వారు, లేదా మీరు పనిచేసే చోట కలిసి పనిచేసిన వారు, లేకపోతే వినియోగదారులు కానీ, అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ కమ్యూనికేషన్ అనేది చాలా బాగా ఉండేది. కానీ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా అయితే వారితో మీరు విడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ విధంగా ఆ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండానే మీరు వారికి దూరం కావాల్సి అయితే వచ్చింది. అయితే ఇప్పుడు అటువంటి వాళ్ళని కలుసుకునే అవకాశం అయితే మీకు దైవం అయితే ఈ రోజున ఇవ్వబోతున్నాడు. ఖచ్చితంగా వారి యొక్క అడ్రస్ అనేది మీకు దొరకడం కానీ, ఫోన్ నెంబర్ దొరకడం కానీ, అనుకోకుండా వారే మీకు తరాసపడడం కానీ మీ ఇలా జరుగుతుంది. ఇలా ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మీ జీవితంలో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే ఈ మేషరాశి వారికి అయితే ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇక నూతన వ్యక్తి పరిచయం కూడా ఉండబోతుందని చెప్పుకోవాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలంగా పాటు కొనసాగే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. కొంతమందిని మనం చూసుకున్నట్లయితే కనుక మన జీవితంలోకి వచ్చి అతి తొందరగా వారు మన జీవితంలో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు.
మరికొంతమంది చూసుకున్నట్లయితే ఒక్కసారి వారి మన లైఫ్లోకి అడుగు పెట్టారంటే జీవితాంతం వారితో బంధం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం అయితే మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఆ నూతన వ్యక్తితో మీ యొక్క బంధం దీర్ఘకాలికంగా పాటు కొనసాగే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. అది మీకు మంచి స్నేహం బంధంగా మారే అవకాశాలు కూడా ఈ సమయంలో అయితే కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారు దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టే అటువంటి వ్యక్తులకి మంచి వైద్యుడు ఒక మంచి దొరకడం అనేది జరుగుతుంది. ఇక మీ యొక్క సమస్యలు త్వరగా మీ యొక్క ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక మీకు మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే ఇలా మీ విడిపోయినటువంటి ఒక స్త్రీ కానీ, పురుషుడు కానీ, ఒక స్నేహితుడు కానీ, బంధువుడు కానీ మీ మీ నుంచి కమ్యూనికేషన్ ముందుగా బాగా ఉండి ఇప్పుడు వారి వల్ల మీరు ఎప్పట్లో మీకు కొన్ని అపార్థాల వల్ల దూరమైనటువంటి ఒక మీ యొక్క బంధం అనేది మళ్ళీ ఈ సమయంలో వారి యొక్క అడ్రస్ కానీ, ఫోన్ నెంబర్ కానీ ఇలా దొరకడం అనేది జరగబోతుంది. ఇక ఈ రాశి వారికి ఈ రోజున అనుకూలమైన పరిస్థితి అయితే రోజు. ఇక చేపట్టిన పనుల్లో కూడా కార్యసిద్ధి అయితే ఉంది. ఉద్యోగ వ్యాపారంలో ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. కీలక నిర్ణయ విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. సమాజంలో ఈ యొక్క మేషరాశి వారికి అయితే మంచి పేరు ప్రతిష్టలు అయితే పెరుగుతాయి. దురద్దేశాల నుంచి శుభవార్తలు కూడా వింటారు. వైవాహిక జీవితం ఆనందంగా అయితే ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అయితే ఆర్థికంగా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఇంటి వాతావరణం శాంతియుతంగా ఉంది. సన్నిహితులతో విహారయాత్రలు కూడా వెళ్ళటానికి కూడా మీరు ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ ఇరవై రెండవ తేదీన శనివారం రోజునైతే వీరికి సాయంత్రం ఆరు గంటల తర్వాత ఇలాంటి ఒక అడ్రస్ మీకు దొరకడం అనేది జరుగుతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క మేష రాశి వారికి అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు.